హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ థర్టీ. ముందు భోజనం చేద్దాం పద, నువ్వెప్పుడు తిన్నావో ఏంటో అని యువన్ని కిందికి లాక్కెళ్తుంది ప్రసీద. భార్య వెనకే అడుగులు వేస్తూ వెళ్ళాడు యువన్ బాబు కిందకి. నువ్వు రోజు ఇంత లేటుగా ఇంటికి వస్తే ఎలా బాబు అని ప్రసీద యువన్కి తనకి భోజనం వడ్డిస్తూ అడిగింది. ఇవాళ ఇంకా త్వరగా వచ్చాన్రా, ఒక్కో రోజు లేట్ అవుతుంది. నువ్వు నా కోసం వెయిట్ చేయకుండా ఫుడ్ టైంకి తీసుకోవాలి. నా కోసం వెయిట్ చేస్తూ కడుపు మార్చుకుంటే ఎలా అన్నాడు. మరి నువ్వు తినకుండా నేను ఎలా తినాలి బాబు? నువ్వు తినకుండా నాకు తినాలి అనిపిస్తుందా అని అంది ప్రసీద. అలవాటు చేసుకో అమ్మాడి, ఒక్కరోజు రెండు రోజులంటే ఓకే, మరీ డైలీ అలా అయితే హెల్త్ పాడవుతుంది కదా. నేను బయట అయినా తింటాను, నువ్వు అలా కాదు కదా. ఇంట్లో టైంకి తినాలి, టైంకి ఫుడ్ తింటేనే హెల్తీగా ఉంటావు. ఇలా టైంకి తినకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. పైగా కాలేజ్కి వెళ్ళాలి నువ్వు, గుర్తుందా ఆ విషయం అని అడిగాడు. మార్నింగే చెప్పావు కదా వెళ్ళాలి అని. నిజంగా స్కూల్ పిల్లాడికి చెప్పినట్టు చెప్తున్నావు. వెళ్తానులే, నేనేమీ ఇంట్లో కూర్చోను. కనీసం పెళ్ళయింది, పెళ్ళాంతో ఎంజాయ్ చేద్దాం కొన్ని రోజులు. నా పెళ్ళానికి ఇప్పుడే కాలేజ్ వద్దులే అన్నది లేనే లేదు కదా నీకు అని అంది ప్రసీద మూతి తిప్పుకొని భోజనం తినడం స్టార్ట్ చేస్తూ. యువన్ కూడా భోజనం చేస్తూ, నువ్వు ఇంట్లో ఉంటే నా గురించి, మీ అమ్మ వాళ్ళ గురించి ప్రతి ఒక్కటి ఆలోచిస్తూ బాధపడడం చేస్తూ ఉంటావు. నేనా ఎప్పుడూ ఇంట్లో ఉండను. నేను ఇంట్లో ఉన్న రోజు నిన్ను కూడా కాలేజీకి పంపించకుండా ఇంట్లోనే ఉంచేసుకుంటాను. కానీ నేను వర్క్ మీద వెళ్ళినప్పుడు నువ్వు కూడా కాలేజ్కి వెళ్ళి తీరాల్సిందే. లేకపోతే ఏవేవో ఆలోచిస్తూ ఈ బుర్రని అంతా పాడు చేసుకుంటావు. ఆ టైం అంతా చదువుకోవడంలో పెడితే బాగుంటుంది కదా. పైగా నా భార్య అంత చదువుకుంది, ఇంత చదువుకుంది అని చెప్పుకుంటాను నేను. నీకు నీ స్టడీస్ కంప్లీట్ అయ్యాక ఏదైనా జాబ్ చేయాలి అనిపిస్తే కూడా చేయొచ్చు. దానికి నేనే అడ్డు చెప్పను బంగారం అన్నాడు యువన్. జాబా? నేను అక్కడి వరకు ఆలోచించలేదు బాబు. మనకి చదువులే ఎక్కువ అంటే ఇంకా జాబ్స్ కూడానా? నువ్వు అంతలా అడుగుతున్నావు కాబట్టి మన చదువుకి మంచి మార్కులు వచ్చి ఎవడైనా జాబ్ ఇస్తానంటే ఖచ్చితంగా చేస్తానులే అని నవ్వింది ప్రసీద.
ఆమె నవ్వుని మురిపెంగా చూస్తూ ఇద్దరూ భోజనాలు కంప్లీట్ చేసి హాల్లో కూర్చోగానే బద్రి వచ్చి హాయ్ అన్నా, హాయ్ వదినా అన్నాడు. హాయ్ బద్రి, భోజనం పెడతాన్రా అని లేచింది ప్రసీద. వద్దొదినా, ఇవాళ బయటే తినేసొచ్చాను నేను. కాస్త బయట పనుండే అందుకే మా వాళ్ళతో కలిసి బయటే తిన్నాను. మీరు తిన్నారా వదినా అని అడిగాడు బద్రి. ఇదిగో ఇప్పుడే. బద్రి ఇలా రా, నీతో మాట్లాడాలి అని బద్రిని పిలిచింది ప్రసీద. చెప్పొదినా అని ప్రసీద పక్కనే ఉన్న సోఫాలో కూర్చున్నాడు బద్రి. ఎక్కడి వరకు చదువుకున్నావు నువ్వు అని అడిగింది ప్రసీద. డిగ్రీ వదినా. మరి డిగ్రీ తర్వాత? బద్రి ఏం చెప్పకుండా దిక్కులు చూస్తూ ఉంటే, చదువుకోరా ఎదవా అంటే వాడు నా వెనక గొడవలకి సెటిల్మెంట్స్కి తిరుగుతున్నాడమ్మాడి అని చెప్పాడు యువన్ ఫోన్ నొక్కుకుంటూ. బుద్ధుందా అసలు నీకు? మీ అన్న చేసేదే ఓ వెధవ పని. మీ అన్నకంటే బుద్ధి లేదు ఏదీ లేదు. నువ్వైనా చదువుకునే అబ్బాయివి. నువ్వు ఇంత చిన్నప్పుడే గొడవలు, సెటిల్మెంట్స్ అంటూ తిరిగితే ఎలా? చదువుకునే ఏజ్ నీది, చదువుకోవచ్చు కదా బద్రి. ఇలా ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నావు? ఆ గొడవలన్నీ చూసుకోవడానికి మీ అన్న, మీ అన్న వెనకాల ఓ పది మంది వెధవలు ఉన్నారు కదా! వాళ్ళు సరిపోరా? నువ్వు కూడా నీ జీవితం నాశనం చేసుకోవడం అవసరమా అని అంది ప్రసీద చాలా కోపంగా. అమ్మాడి, నువ్వు తిడితే వాడినొక్కడిని తిట్టాలి కానీ నన్ను కూడా కలిపి తిట్టడం అవసరమా అన్నాడు యువన్. ముందు బద్రిని కాదు నిన్ను తన్నాలి. నిన్ను అనాలి. బద్రి చదువుకోను అంటూ ఉంటే నువ్వేం చేస్తున్నావ్? నాలుగు తన్ని కాలేజ్లో పడేయాలని నీకు తెలియదా యువన్? చదువుకునేవాడివి మీ చదువుకునేవాడిని మీ వెంట తిప్పుకోవడం అవసరమా అని అంది ప్రసీద. తన్నులంటే మామూలుగా కొట్టలేదు. వాడినడుగు వాతలు తేలేలా కొట్టాను చదువుకోరా పోరా అని. లేదన్నా నేను నీ వెంటే తిరుగుతాను అని చిన్న గూండాలాగా నా వెంట తిరుగుతుంటే నేనేం చేయాలి చెప్పు. చదువుకోకపోతే నిన్ను వేరే దగ్గర వదిలేస్తానని రెండు రోజులు వేరే దగ్గర కూడా వదిలేసి కూడా వచ్చాను. దొంగ మొహంగాడు రెండు రోజులు తిండి తినకుండా అక్కడే ఉన్నాడు తప్పితే నేను నీ దగ్గరే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను అని మొండి పట్టు పట్టి మరి ఇదిగో ఇలాంటి వేషాలు వేస్తున్నాడు. అలాంటి మొండి వాడితో నేను ఎలా వేగాలి చెప్పు అమ్మాడి నువ్వే అన్నాడు యువన్. మీ అన్నయ్య చెప్పేది నిజమేనా బద్రి అని అడిగింది ప్రసీద.
అంటే వదినా చదువు నాకు తలకెక్కాలి కదా! అన్న వెంట వెళ్ళడం, అన్న ఏ పని చెప్తే అది చేయడం అయితే అలవాటు. కానీ ఇలాంటి చదవడం, అవి రాయడానికి అలవాటు లేవు కదా అన్నాడు బద్రి అయోమయంగా తల గోక్కుంటూ. ఇవేమైనా నువ్వు పుట్టుకతో నేర్చుకున్నావా కొట్లాటలు, గొడవలకు వెళ్ళడం? అది కూడా అంతే. నువ్వైనా డిగ్రీ వరకు చదువుకున్నావు. చదవడం రాయడం రాదా? రేపు నేను కాలేజ్ కెళ్తున్నాను. వచ్చి నాతో జాయిన్ అవ్వాలి. లేకపోతే నేను నీతో మాట్లాడను బద్రి. వాళ్ళ సంత. వాళ్ళేదో చేసుకుంటారు. మీ అన్న వెనకాల వెళ్ళడానికి చాలా మందే వెధవలే ఉన్నారు. నువ్వు కూడా ఆ పని చేయాల్సిన అవసరం అయితే లేదు. చదువుకోవాల్సిన వయసులో ఇలాంటి తింగరి పనులు చేస్తే నేను మాత్రం ఊరుకోను చెప్తున్నాను. ఇప్పటివరకు నేను లేను కాబట్టి మీ వేషాలన్నీ నడిచాయి. చదువుకునే అబ్బాయివి. నువ్వు వెళ్తే ఇక నిన్ను చూసి ఇంకొకడు రాడా చెప్పు మీ అన్న దగ్గరికి? అందుకే నువ్వు బాగా చదువుకోవాలని నా కోరిక. ఈ వదిన కోరిక తీర్చావా నువ్వు అని లాక్ చేసింది ప్రసీద. బద్రి ఏడుపు మొహంతో యువన్ వంక చూశాడు అన్నా వదినకు నువ్వైనా చెప్పు అన్నట్టు. కానీ యువన్ కూడా చేతులెత్తేసి ఇప్పుడు అధికారం అంతా మీ వదినదే. నేను జస్ట్ ఆవిడేం చెప్తే అది చేయడమే. నన్ను మధ్యలో ఇన్వాల్వ్ చేయకు అని పక్కకి తప్పుకున్నాడు బద్రి గోల అతడికే వదిలేసి. మీ అన్న కాదు కదా ఎవరు చెప్పినా వినను నేను. రేపు నువ్వు నాతో పాటు కాలేజ్ కొస్తే నేను నీతో మాట్లాడతాను. లేకపోతే నువ్వెవ్వరో కూడా నాకు తెలియదు అని యువన్ ఇక వెళ్దామా నిద్రొస్తుంది నాకు అని ప్రసీద లేచింది అక్కడ నుండి. సరే పద అమ్మాడి అనగానే ప్రసీద ముందు వెళ్తూ ఉంటే యువన్ ఆమె వెనకే వెళ్తూ. మీ వదిన చూడ్డానికి అంత సాఫ్ట్ గా ఉంది కానీ నాకన్నా మొండి రాక్షసిరా అది. రేపు నువ్వు కాలేజ్ కి వెళ్ళకపోతే మళ్ళీ ఇంకెప్పుడు నీ మొహం కూడా చూడదు. కాబట్టి మార్నింగ్ కాలేజ్ కి రెడీ అయ్యి ఉండు. ఇవన్నీ వదిలేసి. ఆ గొడవలు మేం చూసుకుంటున్నాం కదా! ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా నీ హెల్ప్ కూడా నేను తీసుకుంటాను. నిన్ను నా తమ్ముడి కన్నా ఎక్కువగా చూసుకుంటున్నాను. నీకన్నా ఏదీ ఎక్కువ కాదు. మీ వదిన చెప్పినట్టు చెయ్. ఇప్పటికైనా ఓ గాడిలో పడతావు నువ్వు అని యువన్ బద్రి భుజం తట్టి వాళ్ళ రూమ్ లోకి వెళ్ళాడు యువన్.
యువన్ వెళ్ళేసరికి ప్రసీద వాళ్ళ బెడ్ని నీట్గా సర్ది బెడ్ పై కూర్చుంది. యువన్ వెళ్ళి ఆమె ఒడిలో తల పెట్టుకొని పడుకొని ప్రసీద వేళ్ళు సున్నితంగా లాగుతూ. భలే లాక్ చేశావమ్మాడి వాడిని. ఇన్ని రోజులు చెప్పి చెప్పి నాకు నోరు పడిపోయింది. ఇప్పుడు మాత్రం సూపర్గా లాక్ చేశావ్. ఖచ్చితంగా చచ్చినట్టు రేపు వాడు నీతో కాలేజీకొస్తాడు. థాంక్యూరా ప్రసీ అన్నాడు యువన్ ప్రసీద బుగ్గలు లాగుతూ. ఇంకా ఉంది.